ఎల్లవేళలా తోడుగా ఉన్నావయ్యా, నా కాపరివైనావయ్యా. ఎల్లవేళలా తోడుగా ఉన్నావయ్యా, నా కాపరివైనావయ్యా.
చప్పట్లు కొడదాం. ప్రభునామాన్ని ఘనపరుస్తూ ఒంటరిగానే ఉండి ఎప్పుడు ఏడిచినా నీ ఎదుట నిలిచే నా తండ్రి ఉన్నాడు.
ఒంటరినై నేనుండగా నా ఎదుటే నిలిచావయ్యా. ఒంటరినై నేనుండగా నా ఎదుటే నిలిచావయ్యా. దినదినము నీ ప్రేమ కుమ్మరించి నీ కృపలో భద్రపరిచావే. దినదినము నీ ప్రేమ కుమ్మరించి నీ కృపలో భద్రపరిచావే.
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, ఎల్లవేళలా తోడుగా ఉన్నావయ్యా, నా కాపరివైనావయ్యా. ఎల్లవేళలా తోడుగా ఉన్నావయ్యా, నా కాపరివైనావయ్యా.
ప్రభునందు ప్రియమైన ప్రియులందరికీ అగాపే ప్రతిధ్వని అనే టీవీ ప్రోగ్రాం ద్వారా మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభు కృపను బట్టి మరొకసారి మీ గృహంలోకి రావడానికి దేవుడు కృప చూపించాడు. ఈ దినం మనమందరము కలిసి దేవుని సన్నిధిలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఈ దినాల్లో అపవాదిగాడు, సాతానుగాడు అనేక రకాలుగా మనల్ని బలహీనపరుస్తూ, దాడి చేస్తూ మన కుటుంబాల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. వాటన్నిటినీ తప్పించుకోవడానికి, వాడు చేస్తున్న కుట్రలను ఎరిగి ఉండడానికి కొన్ని విషయాలు నేను మీకు ఈరోజు నేర్పించాలనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యం అంశం సాతాను కుట్రలను ఎరిగి ఉండుట. అంశము సాతాను కుట్రలను ఎరిగి ఉండుట. సాతానుగాడు మనల్ని మోసం చేసేవాడు.
వాడు మన మీద ఎన్నో ప్రయోగాలు చేస్తాడు, ఎన్నో పన్నాగాలు పన్నుతాడు. ఎటు చేసి మనల్ని బలహీనపరచాలని, ఎటు చేసి మనల్ని కృంగదీయాలని, మన ఆత్మీయ స్థితిని పడగొట్టాలని, దేవునికి సమీపముగా మారుతున్న మనల్ని దేవునికి దూరము కావాలని వాడు ఎన్నో పన్నాగాలు పన్నుతాడు. ఎందుకంటే వాడికున్న లక్ష్యం ఏంటంటే మన ఆత్మీయ స్థితిని పడగొట్టడమే. మనం సంతోషంగా ఉంటే వాడు తట్టుకోలేడు. మనము మన కుటుంబం ప్రభులో ఎదిగితే వాడు తట్టుకోలేడు. వాడు మనల్ని ఎటు చేసి కృంగదీయాలి, కృంగదీయాలి, కృంగదీయాలి అని ఎన్నో సమస్యలు తీసుకొస్తాడు. అందులో కొన్ని ఈరోజు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. వాడు మన మీద ఎలా దాడి చేస్తాడు అంటే, వాడు ఎలా మన మీద ప్రయోగాలు చేస్తాడో అవి మనకు తెలిసి ఉండాలి. మొట్టమొదటగా వాడు అబద్ధికుడై ఉన్నాడు. వాడు అబద్ధాలు మన దగ్గరికి తీసుకొని వస్తాడు. లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చెప్పేస్తాడు. అప్పుడు మనం ఏం చేస్తామంటే నిజముగా వాటిని నమ్మి సత్యమును పక్కకు పెట్టి మనం కూడా అబద్ధమే నిజం అనుకుంటాం. దానికి ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక సహోదరి ఒకరోజు తన ఇంట్లో పనిచేస్తుంది. పనిచేస్తున్న సమయంలో ఇంకొక సహోదరి తన దగ్గరికి వచ్చి కూర్చొని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. మాట వరుసకు ఆమె మాట్లాడుతుంది, ఈమె మాట్లాడుతుంది. మాట్లాడుతున్న సమయంలో తన పక్కన ఒక వ్యక్తి ఇంకొక స్త్రీ గురించి ఈమె మాట్లాడుతూ ఒక మాట ఉంది. అక్క, పలానా అక్క నీకు తెలుసా, ఆమె ఎలాంటిది నీకు తెలుసా అని స్టార్ట్ చేసింది. ఆమె స్టార్ట్ చేసిన తర్వాత ఈమె మౌనంగా ఉంది కొద్ది నిమిషాలు, నాకెందుకు లేవి అని చెప్పేసి మౌనంగా ఉంది. మౌనంగా ఉన్న తర్వాత తిరిగి ఆమె ఇంకా కొంచెం ఎక్కువగా మాట్లాడడం వల్ల ఈమె నోరు తెరిచి ఒక్క మాట అంది, అవునా, నిజమా, ఆమె అలాంటిదా, నేను ఆమె గురించి ఇలా ఎప్పుడు అనుకోలేదు, ఆమెను చూసినప్పుడు నేను చాలా మంచి ప్రవర్తన కలిగింది, నేను ఆమెను చాలా చూస్తున్నాను, ఆమె ప్రవర్తనలో ఏ మార్పు లేదు, మంచిదని నేను అనుకుంటున్నాను. కాదు కాదక్క, ఆమె చాలా మోసగతే, మనుషుల జీవితాలతో ఆడుకుంటుంది అని చెప్పేసి ఒకసారి ఈమె ఆమెతో చెప్పింది. అవునా, అయితే నేను జాగ్రత్తగా ఉంటా అని చెప్పేసి ఈమె మౌనంగా ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఏ వర్తమానమైతే మోసుకొని వచ్చిందో తిరిగి ఆమె ఎవరి గురించి అయితే మళ్ళీ ఈమెకు చెప్పిందో ఆమె దగ్గరికి వెళ్ళి ఈమె అన్న మాటలను ఒకటికి నాలుగు కల్పించి తిరిగి ఆమెతో చెప్పింది. వాస్తవానికి ఈమె ఏమల్లా, ఆమె మాట్లాడింది, ఆమె చెప్పింది, ఆమె చెప్పిన దానికి నిజమా, అయితే నేను ఆమెతో జాగ్రత్తగా ఉంటా అన్న ఒక పదానికి ఈమె అక్కడికి వెళ్ళి, అక్క ఫలానాక్క నీ గురించి ఏమంటుంది తెలుసా, నువ్వు క్యారెక్టర్ లేని దానివట, నీ ప్రవర్తన బాగలేదట, నిన్ను చూస్తేనే ఆమెకు అసహ్యమట, వాస్తవానికి పాపం ఆమె ఏమల్లా, కానీ ఈమె మాత్రం అబద్ధం చెప్తుంది. అలా అబద్ధం చెప్తున్న సమయంలో ఆ మాట వింటున్న ఆమెకి కోపం వచ్చి తిరిగి ఈమె ఇంటికి వచ్చి దాడి చేయడం మొదలు పెడుతుంది. నీ కళ్ళకు నేను ఎలా కనబడుతున్నాను, నేను మోసగత్తెనా, నా క్యారెక్టర్ లేదా అని చెప్పి ఈమెతో గొడవ పెడడానికి సమయం వస్తే మొదటగా ఆమెను కూర్చుని పెట్టి చెప్పింది, నేను నిన్ను ఒక్క మాట అనలా, ఆమె నీ గురించి చెప్పింది, ఆమె నీ గురించి మాట్లాడింది, అవునా నిజమా, అయితే నేను జాగ్రత్తగా ఉంటానండి నేను అన్నాను అంటే ఆమె అసలు నమ్మట్లా. ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తుంటే, సత్యమును ఎవరు మనం సత్యముగా నమ్మం, అబద్ధం చెప్తున్న వాటిని మాత్రమే నమ్ముతాం. ఇక్కడ మోసగత్తెగా వచ్చింది మధ్యవర్తి. అన్నామే బాగానే ఉంది, విన్నామే బాగానే ఉంది, మధ్యలో ఎవరైతే మోసుకొని వచ్చిందో ఆ మధ్యలో ఉన్న వారు ఏం తెలుసా, ఈ మన రెండు కుటుంబాల మధ్యలో చిచ్చు పెట్టి వారు వెళ్ళిపోతున్నారు. వారు వెళ్ళిపోయి మనం తన్నుకుంటే వారు సంతోషపడుతున్నారు. సాతానుగాడు చేసే ఒక పన్నాగం ఇదని గుర్తుపెట్టుకోవాలి. నీ కళ్ళతో కానీ నీ చెవులతో కానీ చూసి వింటే తప్ప ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోకుండా ఎక్కడ నువ్వు మాట్లాడడానికి ఆస్కారం లేదు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, సాతానుగాడు అపవాదిగాడు అబద్ధికుడు, అబద్ధికుడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
మీరు శ్రమల మీ తండ్రి అగు అపవాది సంబంధులు సంబంధులు మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు.
ఆ ఆ అపవాది ఆ ఆ ఆ ఆ
ఆది నుండి వాడు తన నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు.
ఆ ఆ ఆ సత్యమే లేదు.
వాని అందు సత్యమే లేదు.
వాడు అబద్ధికుడై ఉన్నాడు. వాడు ఎప్పుడు సత్యము మాట్లాడడు. కారణం ఏంటంటే వాడు అబద్ధికుడు గనక. వాడు అబద్ధికుడని నువ్వు గుర్తెరగపోతే నీ దగ్గరికి కూడా ఇలాంటి వారు వచ్చి ఎన్నో సమస్యలు తీసుకొస్తారు. వారు చెప్పుతున్నప్పుడు నువ్వు మౌనంగా ఉంటే చాలు, నువ్వు నోరు తెరవకుంటే నీకు ఏ సమస్య రాదు. నువ్వు నోరు తెరిచి మాట్లాడడం ఎప్పుడైతే ప్రయత్నం చేస్తావో ఆ క్షణమే సాతానుగాడు నిన్ను పడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే వాడు నేరో ఆరోపణ చేయువాడు. రెండోదిగా మనం చూడగలిగితే వాడు నేర ఆరోపణ చేస్తాడు, లేని ఒక నింద నీ మీద వేస్తాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథం ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదవ వచనం ఒకసారి చదువుదాం.
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఈలాగు చెప్పుట వింటిని, రాత్రింబవళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది
ఆ ఆ ఆ ఆ ఆ ఆ నేరము మోపువాడైన అపవాది
అపవాది ప- ప్రడదోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయెను.
ఆ ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూడగలిగితే సాతానుగాడు నేర ఆరోపణ చేయువాడు. అందుకే వాడు పడదోయబడ్డాడు. వాడు పడదోయడానికి గల కారణం ఏంటంటే వాడు నేర ఆరోపణ చేస్తాడు. చేయని తప్పును, చేయని నిందను మన మీద వేస్తాడు, మన మీద వేస్తాడు. ఇప్పుడు మీరు చూడండి, మీ జీవితంలో ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. చేయని తప్పుకి ఎంతమంది బలవుతున్నారు? మనుషుల స్వార్థాలకు ఎంతమంది లోకంలో బలైపోతున్నారు? ఆస్తుల కోసమే కావచ్చు, అంతస్తుల కోసమే కావచ్చు, లేదా పరువు కోసమే కావచ్చు, ఒకరిని తొక్కి పైకి రావడానికి కావచ్చు, లేని అబద్ధాలు నేర ఆరోపణలు చేసి ఎంతో మంది యథార్థవంతుల జీవితాల్ని నాశనం చేసిన వారు ఈ లోకంలో లేరా? ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, నీ మీద నిందలు వేసినప్పుడు ప్రభులో ఆనందించు కానీ, ప్రభులో సంతోషించు కానీ, నీవు ఇంకొకరి మీద నేర ఆరోపణ చేయకూడదు. నేర ఆరోపణ చేయవాడు సాతాను, అపవాది సంబంధి యగును. నేరములు మోపువాడు సాతాను క్రియల చేత నింపబడిన వాడై ఉంటాడు. వాని తలంపులు, వాని ఆలోచనలన్నీ కూడా వ్యర్థమైనవిగా ఉంటాయి. కారణం ఏంటి తెలుసా? వాని పని ఉదయకాలం లేచింది మొదలుకొని సాయంత్రం వరకు ఎవరి మీద నింద వేయాలని వాడు తిరుగుతూ ఉంటాడు. ఇది ఒక భాగం సాతాను కుట్రలో. లేనిది ఉన్నట్టుగా నీ మీద నింద వేసి నిన్ను రోడ్డు రోడ్డు మీదకి ఏం తెలుసా అవమాన పాలు చేయాలని వాడు ప్రయత్నం చేస్తున్నప్పుడు నిజంగా నువ్వు యథార్థవంతుడు అయితే కలవరపడకో, భయపడకో. వాని పన్నాగాలు నీ ముందు పనిచేయవు. ఒక దేవుని సేవకుడిగా చెప్తున్నాను, వాడు శోధించడానికి, నిన్ను బలహీనపరచడానికి మొట్టమొదటిగా అబద్ధాలు నీ దగ్గర తీసుకొస్తున్నాడు, రెండోదిగా నేరాపణ చేస్తున్నాడు, మూడోదిగా వాడు నిన్ను శోధిస్తున్నాడు. ఆ శోధనను మనం ఒక్కసారి గ్రహించగలిగితే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మూడో వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెనగునట్లు
ఆ శోధకుడు ఆ ఆ ఆ ఈ రాళ్లను రొట్టెలుగా
ఆజ్ఞాపించుమనెను.
ఆజ్ఞాపించమనెను. ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం ఒకసారి చూడగలిగితే యేసు ప్రభునే వాడు శోధించాడు. నలభై దినాలు యేసు ప్రభువు ఉపవాసం ఉండి ఆ కొండ మీదకి వస్తున్నప్పుడు రాళ్ళను చూపించి, నీవు దేవుని కుమారుడవైతే చూడండి ఎంత వాడు పౌరుషంతో రెచ్చగొట్టే మాటలు మాట్లాడతాడో. నీ కోపం రాని సమయంలో కూడా వాని మాటలు నీ కోపం వచ్చేటట్టుగా చేస్తాయి. ఈ ఈ కాలంలో అనేక కుటుంబంలో జరుగుతుంది ఇదే. రోషం తీసుకొస్తాడు, పౌరుషాన్ని తీసుకొస్తాడు. పని చేయడానికి చేతన కాదు కానీ మాటలు మాట్లాడమంటే గొప్పగా మాట్లాడతారు చాలామంది. పనిచేసిన వారినే గాయపరుస్తూ ఉంటారు. వాని పని ఏం తెలుసా? శోధించడం, శోధించడం. యేసు ప్రభువును సాతానుగాడు శోధిస్తున్నాడు. ఏమని శోధిస్తున్నాడు తెలుసా? నువ్వు నిజంగా దేవుని కుమారుడవైతే, అక్కడ నీవు నేనుంటే, ఏ సాతానా నువ్వేంట్రా నన్ను అడిగేది, రాళ్ళు రొట్టెలుగా మారునుగాక అంటుము కావచ్చు. కానీ యేసు ప్రభు ఒక మాట అన్నాడు అక్కడ, సాతానా నీ ప్రభువును శోధింపవలదు. ఒకే ఒక మాట అన్నాడు. ఈ కాలంలో సాతానుగాడు ఎన్నో రకాలుగా నిన్ను శోధిస్తాడు. లేని సమస్యలోకి నిన్ను తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు, రెచ్చగొడతాడు. ఇది నీ వల్ల కాదంటాడు, ఇది నువ్వు చేయలేవంటాడు. అది చేస్తే నష్టపోతావని వానికి తెలుసు. నష్టపోయే పనుల దగ్గరికి నిన్ను రెచ్చగొడతాడు. కావాలని అక్కడికి తీసుకుని వెళ్తాడు. కావాలని అక్కడ తెలుసా పది మందిలో నిన్ను అవమానపరచాలని చెప్పి గాయపరిచే మాటలు మాట్లాడుతాడు. అప్పుడు నీకు పౌరుషం వచ్చి నువ్వు నోరు జారిదివా తలదించుకొని వస్తావు. కానీ మౌనంగా వస్తేవా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. మనలో ఉన్న శోధకుడు సాతానుగాడు ఏంటి, మనల్ని శోధించడానికి, మళ్ళీ గలిబిలి చేయడానికి, మళ్ళీ ఇబ్బందులు పెట్టడానికి వాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మనం కొంచెం మౌనంగా ఉండగలిగితే వాని పన్నాగాలను మనం గుర్తించవచ్చు. ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తున్నాను దేవుని పిల్లలంటే, వాడు అబద్ధికుడై ఉన్నాడు, వాడు నేర ఆరోపణ చేయబడున్నాడు, వాడు శోధించేవాడై ఉన్నాడు. నాలుగోదిగా వాడు హింసకుడై ఉన్నాడు, హింసకుడై ఉన్నాడు. చిత్రహింసలు పెట్టి నిన్ను నిద్రలేని రాత్రులు ఎన్నో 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 గడిపేటట్టుగా చేస్తాడు. ఒక శ్రమ వెనుక ఒక శ్రమ, ఒక బాధ వెనుక ఒక బాధ, ఒక దు తెలుసా ఒక దుఃఖము పోయి ఇక సంతోషంగా ఉన్నట్టే వాడు మళ్ళీ చూసి తట్టుకోలేడు. ఏదో ఒక హింస, ఏదో ఒక బాధ, ఏదో ఒక ఏం తెలుసా అనారోగ్యమే కావచ్చు, ఏదో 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 ఒక సమస్యను వాడు తీసుకుని వస్తాడు. వాడు హింస కూడా ఉన్నాడు. నువ్వు సం ఏం తెలుసా నువ్వు బాధపడితే వాడు సంతోషపడతాడు. కానీ నేను నీతో చెప్తున్నాను, నువ్వు సంతోషపడితే వాడు ఏడుస్తాడు. నువ్వు సంతోషిస్తే వాడు ఏడుస్తాడు. వాని కుట్రలో ఒక భాగం నిన్ను హింసించడం. నాకు తెలిసిన ఒక సహోదరి ఉంది, తన కిడ్నీ పెయిన్ వస్తుంది, విపరీతమైన బాధ.
కిడ్నీలో రాళ్ళున్నాయి. ఆ అవస్థ వచ్చినప్పుడు పాపం కింద పడి బొర్లుతూ ఉంటుంది, బొర్లుతూ ఉంటుంది, బొర్లుతూ ఉంటుంది. ఒకరోజు సడన్గా నాకు ఫోన్ చేసింది, అన్నా ఇది కరెక్ట్గా అమావాస్యకు పౌర్ణమికి మాత్రమే వస్తుందన్న, తర్వాత మళ్ళీ ఎప్పుడు నాకు నొప్పి రాదన్నా. సాతానుగాడు నన్ను చాలా హింసిస్తున్నాడన్నా, మాంత్రికుడు నన్ను చాలా హింసిస్తున్నాడన్నా. అంటే నేను చెప్పాను, వాడిని నువ్వు హింసించు, వాడిని నిన్ను హింసిస్తే నువ్వు వాడిని హింసించు. ఎలా హింసించాలంటే నీ రెండు మోకాళ్ళు దేవుని సన్నిధిలో వంచి నువ్వు ప్రార్థించగలిగితే వాని కుట్రను నువ్వు తెలుసుకోగలుగుతావు, వాని పన్నాగాలు నువ్వు తెలుసుకోగలుగుతావు. నువ్వేం చేస్తా, అమావాస్యకి ముందు పౌర్ణమికి ముందు ఒకరోజు ముందు నుండే ప్రార్థనలో ఉంటావు, ఒకరోజు ముందు నుండే ప్రార్థనలో ఉండు. ఆ ప్రార్థనలో కనుక నువ్వు ఉండగలిగితే వాడు నిన్ను తాకలేడు అని చెప్పినప్పుడు ఆ చెల్లికి నేను చెప్పిన మాట గుర్తుకొచ్చి ఒకరోజు ముందు ప్రార్థనలో ఉంది. తను ముందు ఎప్పుడైతే ప్రార్థనలో ఉందో ఆ రోజు సాయంకాలం తను బాత్రూమ్కి వెళ్తున్నప్పుడు దేవుడు చేసిన అద్భుతమైన కార్యం ఏదంటే, ఆ కిడ్నీలో ఉన్న రాయి ఒక్కరోజు ముందే బయటపడిపోయింది. దేవుని పిల్లారా, ఎందుకు ఈ మాట ఒక దైవజనంగా నీతో చెప్తున్నంటే, సాతానుగాడు పన్నుతున్న ప్రతి పన్నాగాన్ని తిరిగి నువ్వు ఎదిరించాలి అంటే, వాని కుట్రను విఫలం చేయాలంటే ప్రార్థనతోనే సాధ్యం. అది కేవలం ప్రార్థనతోనే సాధ్యం. కొన్ని సంవత్సరాలుగా బాధపడింది, కానీ దేవుని సన్నిధిలో ఎప్పుడైతే వాడు పన్నుతున్న పన్నాగాన్ని ఎరిగిందో ప్రార్థించింది, మోకాలు వంచింది. మోకాలు ఎప్పుడైతే వంచిందో ఆ కిడ్నీలో ఉన్న రాళ్ళు బయటికి పడిపోయాయి. వాడు హింసించడానికి నానా రకాలుగా బలహీనతలు మన మధ్యలోకి తీసుకొస్తాడు. వాడు అనారోగ్యాలు తీసుకుని వస్తాడు. వాడు అనేక సమస్యలు వాడు మనల్ని తీసుకుని వస్తాడు. వాటిని జయించాలి అంటే వాని పన్నాగము, వాని కుట్రలు నువ్వు తెలిసి ఉండాలి. చూడండి, అపొస్తలుల కార్యం పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెననున్నదియే దేవుడు ఆయనకు తోడయ్యుండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను.
స్వస్థపరచుచు సంచరించుచుండెను.
దేవుని పిల్లరా, బిడ్డ బాధపడింది. ఇప్పుడు నేను అడుగుతున్నాను, యేసు ప్రభు పరిశుద్ధాత్మ చేత ఆ బిడ్డను తాకి కిడ్నీలో ఉన్న ఆ రాయిని బయటికి తీసుకోవడానికి, స్వస్థపరచడానికి, అపవాది చేత ఏం తెలుసా బలహీనపరుస్తూ తను ఎంతగానో నొప్పిని భరిస్తున్న తనని స్వస్థపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు తనలోకి వచ్చాడు. నిన్ను హింసించడానికి సాతానుగాడు వస్తే నిన్ను కాపాడుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. వాడు హింసిస్తాడు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు కాపాడుతాడు. సాతానుగానికి దేవునికి ఉన్న వ్యత్యాసం అది. అందుకే వాడు పన్నుతున్న ప్రతి పన్నాగం నీవు గుర్తెరగాలి. చివరిగా ఐదవదిగా మనం ఒకసారి చూడగలిగితే వాడు ఆటంకపరుస్తాడు. వాడు ఏం చేస్తాడు తెలుసా? ఆటంకపరుస్తాడు. ఏ పనిలో నీకు విజయం రాదు. ఏదో చేయాలనుకుంటావు, ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటావు, ఏదో ఒక ఆటంకం వస్తుంది. ఏదో పని ఆరంభించాలనుకుంటావు, ఆ పని ఆరంభిస్తావు, వాడు నిన్ను ఆటంకపరుస్తాడు. దేవుని సన్నిధికి రావాలనుకుంటావు, ఉదయకాలం నుంచి సాయంకాలం దేవుని సన్నిధికి వెళ్ళాలి వెళ్ళాలని సిద్ధపడతావు. నువ్వు వచ్చే సమయానికి ఎవరో నీ ఇంటికి వస్తాడు, లేదా ఏదో ఒక ఫోన్ వస్తుంది. ఎటు చేసి దేవుని సన్నిధికి రాకుండా, దేవుని సన్నిధిని అనుభవించకుండా వాడు ఏం తెలుసా, మనల్ని ఆటంకపరుస్తాడు. అందుకే నేను ఒక దైవజనుడికి చెప్తున్నాను, ఆటంకాన్ని త్వరగా తప్పించుకోవాలంటే నీలో సిద్ధపాటు ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో ఆ మాట మీకు చూపిస్తాను. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
కాబట్టి మేము మీ యొద్దకు రావలెనని ఉంటిమి.
ఆ ఆ ఆ ఆ
పౌలాను నేను పరువారు పలుమార్లు రావలెనని ఉంటిమి గాని సాతాను మమ్మును అభ్యంతరపరిచెను.
ఆ సాతాను మమ్మల్ని అభ్యంతరపరచును. మేము మీ దగ్గరికి రావాలని ఆశ ఉంది, నీ సన్నిధిలో ఉండాలని ఆశ ఉంది, నీతో ప్రార్థించాలని ఆశ ఉంది. కానీ సాతానుగాడు ఏం చేస్తున్నాడంటే ఆటంకపరుస్తున్నాడు, గలిబిలి చేస్తున్నాడు. చాలాసార్లు కొన్నిసార్లు నీ అనుభవంలో చెప్తున్నాను, నువ్వు ప్రార్థించాలనుకుంటావు, అదే సమయానికి నీ ఇంటికి ఎవరో వస్తారు. వాక్యం చదవాలనుకుంటావు, ఆ సమయానికి నీ ఇంటికి ఎవరో వస్తారు. ఈ ఈ వారం ఖచ్చితంగా దేవుని ఆలయానికి నేను వెళ్ళాలనుకుంటావు, ఆ దినమే నీ బంధువులు నీ ఇంటికి వస్తారు. కారణం ఏంటి తెలుసా? సాతానుగాడు పన్నుతున్న ఒక పన్నాగం ఇది, వాడు చేస్తున్న ఒక కుట్ర ఇది. అది నీకు అర్థం కావట్లా, అది నీకు అర్థం కావట్లా. అందుకే ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, దేవునికి ప్రతినిధిగా నిలబడిన ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, వాడు పన్నుతున్న కుట్రలను ఎరుగో, ఆ కుట్రలు కనుక నువ్వు ఎరగలిగితే పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి నీకు తోడుగా రాబోతుంది. వాడు ఏ రీతిగా ఆటంకపరుస్తాడో, వాడు ఏ రీతిగా మనల్ని బలహీనపరుస్తాడో ఐదు విషయాలు మీతో చెప్పాను. ఒకటి, వాడు అబద్ధికుడు. అబద్ధములు, చెడ్డ మాటలల్లా నీ దగ్గరికి తీసుకుని వస్తాడు. ఎవరైనా నీ గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు విన్నప్పుడు దేవునికి అప్పచెప్పు, తొందరపడకు. దేవునికి అప్పచెప్పగలిగితే దేవుడే సమస్తమును చూసుకుంటాడు. రెండోదిగా వాడు నేర ఆరోపణ చేయువాడు. వాడు నీ మీద నిందలు మోపుతాడు. నువ్వే పని చేయలేదు అదే పని చేసావని, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసేవని నీ మీద నింద మోపుతాడు. నింద మోపినప్పుడు నువ్వు పౌరుషముగా శైలసాబ్ రెచ్చగొట్టే మాటలతో వాడు మనల్ని శోధించడానికి వచ్చినప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నేరారోపణకు వెళ్ళి చేస్తున్నప్పుడు, ప్రభా నువ్వు నన్ను చూస్తున్నావు, లోకము నన్ను చూసినా చూడకపోయినా నాకు సంబంధంలా, నీకు నా జీవితం తెలుసు ప్రభా, నేను యథార్థంగా ఉన్నాను, నీకు నమ్మకంగా ఉన్నావు అంటే నీవు నీవు దేవుని సన్నిధిలో ఒప్పుకోగలిగితే చాలు. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళి రుజువు చేసుకోవాల్సిన పని లేదు, ఎవరి దగ్గర నువ్వు వెళ్ళి మాట్లాడాల్సిన పని లేదు, లేదా ఒకరిని కూడా నువ్వు ఒక మాట ఆడడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే వాడు పన్నుతున్న పన్నా కానీ నువ్వు గుర్తెరగాలి. మూడవది చూడగలిగితే వాడు శోధకుడై ఉన్నాడు. నిన్ను ఏ రీతిగైనా శోధించడమే వాని లక్ష్యం. ఏదో ఒక సమస్య తీసుకొస్తాడు, దీంట్లో నెమ్మది లేకుండా చేస్తాడు, నీ కుటుంబంలో సమాధానం లేకుండా చేస్తాడు, నీ కుటుంబంలో అల్లర్లు గొడవలు తీసుకొస్తాడు. వాటిని జయించాలంటే ప్రార్థన అవసరం. నాలుగోదిగా వాడు హింసిస్తాడు, లేని రోగాలు తీసుకొస్తాడు, లేని సమస్యలు తీసుకొస్తాడు, ఎన్నో ఇబ్బందులను గురి చేస్తాడు, ఎన్నో ఆటంకాలను నీ దగ్గర తీసుకొస్తాడు. వాటిని జయించాలి అంటే నువ్వు దేవుని వైపు చూడాలి. దేవుని వైపు ఎప్పుడైతే నువ్వు చూస్తావో వాడు శోధిస్తున్న ప్రతి శోధన తొలగిపోతుంది. బైబిల్లో ఒక మాట ఉంది, శోధన సహించిన వాడు ధన్యుడు అని దేవుని వాక్యం రాసిస్తుంది. ఆ శోధనలో నుండి తప్పించడానికి సామర్థ్యం గలవాడు నా దేవుడు. ఐదవది కదా మనం చూడగలిగితే వాడు ఆటంకపరిచేవాడు. దేవుని సన్నిధికి రాకుండా, దేవుని సన్నిధిలో నువ్వు అర్పించవలసిన కానుకలు అర్పించకుండా, నువ్వు కానుకలు అర్పిస్తే నీకు రావాల్సిన దీవెనలు దేవుడు ఇస్తాడు. అదే నీవు దేవునికి ఇవ్వకుండా చేసి నీకు ఆశీర్వాదం రాకుండా చేస్తాడు. వీటిలో చాలామంది బలహీనంగా మారుతున్నారు. కారణం ఏంటి తెలుసా? సేవకుల మీద నింద వేస్తాడు సాతానుగాడు. వాళ్ళకేంది, దర్జాగా బ్రతుకుతున్నారు, నీకే ఇబ్బంది ఉంది, అది నువ్వే వాడుకో అంటాడు.
దేవునికి ఇవ్వవలసినవి కూడా ఇవ్వకుండా చేస్తాడు. దేవుని మందిరానికి రాకుండా ఆటంకపరుస్తాడు. నీ పిల్లల ద్వారా ఆటంకాలు, నీ భర్త ద్వారా ఆటంకాలు, నీ భార్య ద్వారా ఆటంకాలు, లేదా బంధువుల ద్వారా ఆటంకాలు. దేవుని సన్నిధిలో ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక రీతిగా వెళ్ళాలి వెళ్ళాలి నువ్వు ప్రిపేర్ అయితే వాడు ఆటంకపరుస్తూ వస్తాడు. వాటన్నిటిని జయించగలిగితేనే పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వస్తాడు. ఈ ఐదు నువ్వు గుర్తెరగలిగితే సాతానుపై నీకు విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. సాతానుపై ఎప్పుడైతే నీకు విజయం వచ్చిందో అప్పుడే ఏం తెలుసా, నీవు లోకాన్ని జయించిన వాడిగా మారుతావు. ఎందుకంటే నువ్వు దేవునికి సమీపంగా మారుతావు. దయచేసి ఈ అంశాల్లో నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావో నాకు తెలియదు. నీ మీద అబద్ధాలు చెబుతున్నారా? నీ నీ మీద నేర ఆరోపణ చేస్తున్నారా? సాతానుగాడు నిన్ను శోధిస్తున్నాడా? అపవాది నిన్ను హింసిస్తుందా? లేదా దేవుని సన్నిధికి నువ్వు రాకుండా సాతానుగాడు ఆటంకపరుస్తున్నాడా? ఇందులో ఏదో ఒక సమస్యతో నువ్వు బాధపడుతున్నావు. అందుకే దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు వాని కుట్రలన్నీ కూడా శీఘ్రముగా మన కాళ్ళ కింద చితకతొక్కబడును గాక. ఇప్పుడు నీ బంధకాలు తొలగిపోవును గాక, నీ సమస్యలు తొలగిపోవును గాక. నీకు వ్యతిరేకంగా రూపించబడుతున్న ఏ ఆయుధం వర్ధిల్లకుండా ఈ రోజు నా ప్రభువు చేతిలో నీవు పట్టబడుదువు గాక. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తావా? నేను నీకోసం ప్రార్థించబోతున్నాను. ఈ జీవితంలో యేసు అద్భుతం చేయబోతున్నాడు. వాడు పన్నుతున్న ప్రతి పన్నాగాల నుంచి విడుదల ప్రకటించబోతున్నాడు. కళ్ళు మూసుకో. నేను నీకోసం ప్రార్థన చేస్తున్నాను. నువ్వే స్థితిలో ఉన్నా సరే, నువ్వే పరిస్థితిలో ఉన్నా సరే, నాతో కలిసి ఏకీభవించు, నాతో కలిసి ఏకీభవించు. నా యేసు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకరుడా, అద్భుత కార్యములు చేసేదేవా, సాతానుగాడు పన్నుతున్న కుట్రలను మేము ఎరగలేకపోతున్నాం. అపవాదిగాడు శోధిస్తున్నాడు, వారి శోధన మేము గుర్తెరగలేకపోతున్నాం. కానీ ఈరోజు మాతో మాట్లాడావు. వాడు అబద్ధంతో మా మీద నిందలు వేస్తున్నారు, నేరారోపణ చేస్తున్నాడు, శోధిస్తున్నాడు, హింసిస్తున్నాడు, ఆటంకపరుస్తున్నాడు. అలాంటి ఆటంకాలన్నీ తొలగిపోయి నీకు సమీపముగా, నీకు దగ్గరగా మారే కృపను మీరు దయచేయండి. ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనా ఈ సమస్యలతో బాధపడుతుంటే వారికి ఇప్పుడే ఆదరణ దొరుకును గాక, వారికి ఇప్పుడే నెమ్మది దొరుకును గాక, వారికి ఇప్పుడే సమాధానము దొరుకును గాక, వారి జీవితంలో అద్భుతములు జరుగును గాక. సాతాను గారు ఈ గృహంలో, ఏ గృహంలోనైతే ఈ టీవీలో వాక్యం వింటున్నారో, ఈ టీవీ వాక్యానికి ఎవరైతే ఏకీభవిస్తున్నారో, ఏకీభించిన వారి జీవితంలో ఇప్పుడే చీకటి తొలగిపోవును గాక. సాతాను శక్తులు వాని కుయుక్తులన్నీ లయమైపోవును గాక.
ప్రతి ఒక్కరికి మీరు విడుదల ప్రకటించి వారి జీవితంలో అద్భుతములు మీరు చేయమని యేసు శక్తి గల మేము ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్యమైన సహవాసం, ఆయన సన్నిధి ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా? దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా phone number nine three nine double two four seven six double zero మరియు eight five two double zero double seven four three zero.